Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY సెన్సెక్స్ రెండు డౌన్లో క్లోజ్ అయ్యి BANKNIFTY మాత్రం అప్లో క్లోజ్ అయింది. అది ఎందుకు క్లోజ్ అయింది, రేపు ఎలా ఉండబోతుంది, రేపు మనకు సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది, సో రేపు ఎలా ఉండబోతుంది, యుఎస్ మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది ఈ వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని ట్రై చేస్తాను. ఫస్ట్ ఒకటి చెప్దాం అనుకుంటున్నాను, ఇండియన్ మార్కెట్స్ మన MARKETS UPTREND లో ఉన్నాయి. యుఎస్ మార్కెట్స్ అయితే అది షూర్ షార్ట్గా అప్ ట్రెండ్లో ఉన్నాయి. అంటే forty two thousand eight seventy two వరకు అప్ ట్రెండ్లో ఉన్నాయి. ఇది మనం thirty seven thousand five hundred ఉన్నప్పటి నుంచి అప్ ట్రెండ్ స్టార్ట్ అవుతున్నది అని చెప్పి చెప్తూ వస్తున్నాం. Forty thousand five fifty cross అయిన తర్వాత అది షూర్ షార్ట్గా అప్ ట్రెండ్ అని చెప్పని ఈ టైంలో కొంతమంది యుఎస్ మార్కెట్స్ పడిపోతున్నాయి, యుఎస్ మార్కెట్స్ డేంజర్లో ఉన్నాయి, టోటల్ వరల్డ్ మార్కెట్స్ కొలాప్స్ కాబోతున్నాయని ఇట్లా పిచ్చి పిచ్చి తమ్నైల్స్ పెడుతూ వీడియోస్ పెడుతూ వస్తున్నారు. చాలామంది నన్ను అడుగుతున్నారు. ప్లస్ నేను కూడా చాలామంది హిందీ లాంగ్వేజ్లో పెట్టేవాళ్ళది వాళ్ళది చూస్తున్నాను, ఏవో వీడియోస్ పెడతా ఉన్నారు. వాళ్ళకి బేసిస్ ఏందో తెలియదు, అసలు ఏ బేస్ మీద వాళ్ళు చెప్తున్నారో కూడా ఎవరికి అర్థం ఉండదు. అంటే ఎవరికి అర్థమవుతుందని నేను అనుకోవటం లేదు. వాళ్ళకి బేసిక్ ఫండమెంటల్స్గా అసలు స్టాక్ మార్కెట్ మీద ఎంత మాత్రం ఐడియా ఉందా అనేది కూడా కొన్నిసార్లు డౌట్ వస్తుంటుంది. ఎందుకంటే U S markets very strong up ట్రెండ్లో ఉన్నాయి. అవి forty forty two thousand eight seventy two అది ఈరోజు రేపు ఎల్లుండో కానీ క్రాస్ అయితే దానిపైన కానీ మెయింటైన్ కానీ అయితే, ఎందుకంటే ఆ లెవెల్ టచ్ అయిన తర్వాత ఒక వంద రెండు వందల పాయింట్ కిందకు వస్తుంది. మళ్ళీ ఇంకొకసారి కానీ క్రాస్ అయిందంటే డైరెక్ట్గా ఫార్టీ ఫోర్ థౌజండ్కి వెళ్ళిపోతుంది. అంటే దగ్గర దగ్గర రెండు వేల పాయింట్లు ఇప్పుడున్న దాని మీద పైకి వెళ్ళిపోతుంది. ఇంత స్ట్రాంగ్ ఉన్న యుఎస్ మార్కెట్స్ మీద యుఎస్ మార్కెట్స్ కొలాప్స్ అయిపోతాయి, యుఎస్ మార్కెట్స్ డేంజర్లో ఉంది అని పెట్టి తమ్నైల్స్ పెట్టేవాళ్ళని మనం ఏం చేయలేము. దాన్ని ఎవరు పెడుతున్నారండి, దానికి మీ ఒపీనియన్ ఏంటి సార్ అడిగితే నేను చెప్పలేను. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా చెప్పేదానికి బేసిస్ ఏదైనా ఉంటే దాన్ని బేస్ చేసుకొని ఎవరైనా సరే చెప్పచ్చు. మార్కెట్స్ అనేవి యూట్యూబర్స్ పెట్టే తమ్నైల్స్ మీద నడవు. మార్కెట్స్ అనేవి ఏ ఒక వంద మంది యూట్యూబ్ ఛానల్స్ అందరూ కంకణం కట్టుకునేది మార్కెట్స్ పడిపోతాయన్నా పడిపు, వాటికంటూ ఒక లెక్క అంటూ ఉంటుంది. ఆ లెక్క ప్రకారం ట్రెండ్ లెవెల్స్ ప్రకారం మాత్రమే మార్కెట్స్ మూవ్ అవుతుంటాయి. అదర్వైజ్ మన ఇష్టం వచ్చినట్టు ఈ మార్కెట్స్ మూవ్ అవనే బాబు. ఇది ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. సో చాలామంది small cap and mid cap stocks చాలామంది గత ఆరు నెలల్లో చాలా నష్టపోయి ఉంటారు. ఆల్రెడీ నలభై యాభై పర్సెంట్ డౌన్ వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పటికే ఒక థర్టీ పర్సెంట్ వరకు మినిమం రికవర్ అయ్యింటారు అనుకుంటున్నాను. ఇంకా కూడా twenty five thousand five hundred and thirty two మన లెవెల్, అది NIFTY level. Twenty two twenty five thousand five thirty nine is a level. ఆ లెవెల్కి వెళ్ళేంత వరకు ఈ అప్ ట్రెండ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది. ఇది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఒక వంద రెండు వందల పాయింట్లు, ఒక యాభై పాయింట్లు, డెబ్బై పాయింట్లు కింద పడ్డా ప్యానిక్ అవ్వకండి, ప్యానిక్ అవ్వకండి. It will go to that level. Twenty five thousand five thirty నైన్కి అయితే ఫర్ షూర్ వెళ్తుంది.
అక్కడి నుంచి ఏమైనా రివర్స్ వస్తే ఒక రెండు మూడు వందల పాయింట్ కిందకు వచ్చి మళ్ళీ కానీ అది కూడా క్రాస్ అయితే it will try to go to all time high of twenty six thousand two twenty six. అక్కడ వరకు వెళ్ళే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మన MARKETS UPTREND లో ఉన్నాయి అనేది ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. యూఎస్ MARKETS అయితే అప్ ట్రెండ్లో ఉన్నాయి అనేది ఫర్ షూర్. ఎందుకంటే ఆ యూఎస్ మార్కెట్స్లో డేంజరు ఇవన్నీ తమ్నైల్స్ పెట్టేవాడిని పట్టించుకోకండి. ఎవరో ఎక్కడో గూగుల్ సెర్చ్లో ఏదో జరుగుతుంటుంది, దాన్ని తెచ్చి ఈరోజు మన యూట్యూబ్కి వీడియోకి వ్యూస్ వస్తే చాలు అనే టైప్లో చాలామంది తమ్నైల్స్ పెడుతున్నారు. That's of no use for the markets. So మీరు మార్కెట్స్ గుర్తుపెట్టుకోవాల్సింది Dow Jones four two eight seven two, అది ఈరోజు క్రాస్ అవుతుందేమో చెక్ చేసుకోండి ఎండ్ ఆఫ్ the day, లేదా రేపు క్రాస్ అవుతుందేమో చూసుకోండి. అది కానీ క్రాస్ అయితే కొంచెం రివర్స్ వస్తుంది, తర్వాత మళ్ళీ ఫాస్ట్గా అది కానీ క్రాస్ అయిందంటే మాత్రం చాలా ఫాస్ట్గా టూ థౌసండ్ పాయింట్స్ పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు గుడ్ నోట్ చేసుకోండి. తర్వాత మనకి ఈరోజు NIFTY, BANKNIFTY ఈ రెండు ఆపోజిట్లో ఉన్నాయని చెప్పి అనుకున్నాం కదా మనం. అంటే Nifty minus seventy three points డౌన్లో క్లోజ్ అయింది, Sensex minus two seventy one points డౌన్లో క్లోజ్ అయ్యి, NIFTY BANKNIFTY మనకు సిక్స్టీ ఫైవ్ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. చాలాసేపు అది BANKNIFTY ఈరోజు దగ్గర దగ్గర టూ ఫిఫ్టీ పాయింట్స్ అంతవరకు వెళ్ళింది, two fifty two seventy points వరకు అప్ వెళ్ళింది. ఇప్పుడు మీరు కింద రేపు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ కానీ వాచ్ చేసుకుంటే twenty five thousand forty three is the level to watch. అది కానీ క్రాస్ అయిందంటే twenty five thousand two eighty సెవెన్కి వెళ్తుంది. అది కానీ బ్రేక్ అయితే సేమ్ ఈ రోజులాగే కిందకు వచ్చావు అంటే ఓపెన్గా ఒకవేళ twenty five thousand forty three దగ్గరికి అయినా ఒకవేళ కిందకు వచ్చినా ఈ రోజులాగే ఒక అరవై డెబ్బై పాయింట్ కిందకు వచ్చి మళ్ళీ it will try to bounce back to up సైడ్కి వెళ్ళేదానికి ట్రై చేస్తుంటుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. తర్వాత మీరు BANKNIFTY వాచ్ చేయాల్సింది fifty five thousand three hundred is the level to watch, అది వాచ్ చేసుకోండి. ఈరోజు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అప్ ఉంది కాబట్టి మనకు BANKNIFTY అప్ అని ఉంది. ఐసిఐసిఐ బ్యాంక్ మనకి డౌన్లో ఉన్నది కాబట్టి ఈరోజు రెండు ఆపోజిట్లో ఉన్నాయి కాబట్టి పెద్ద మూవ్ కాలేదు. మార్నింగ్ అయితే రెండు అప్లోనే ఉన్నాయి కాబట్టి రెండు వందల యాభై పాయింట్ వరకు అప్ వెళ్ళిపోయింది. అందుకోసమని ఫాస్ట్గా BANKNIFTY పెరగడం మొదలుపెట్టింది. సో అది ఒక స్టేజ్ తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ కిందకు వచ్చింది కాబట్టి రెండు ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నాయి కాబట్టి కదలడం మానేసింది BANKNIFTY. తర్వాత యూఎస్ మార్కెట్స్కి ఆల్రెడీ రివర్సల్ లెవెల్స్ అని చెప్పి చెప్పినా కదా, ఇక్కడ నేను రివర్సల్ లెవెల్స్ చెప్తున్నాను చూడండి. ఈ రివర్సల్ లెవెల్స్ మీది ఇదే ఫాలో అవ్వాలి మీరు. ఈ రివర్సల్ లెవెల్స్ చూసుకోండి, దీనికన్నా కానీ పైన కానీ ఉంటే మీకు ఫాస్ట్గా వెళ్తుంది, లేదా ఈ లెవెల్స్ టచ్ అయిన తర్వాత కొంచెం కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడు మన స్టాక్స్ ఏదైతే ఉన్నాయో రోజు మనం మాట్లాడుకుంటాం కదా, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా మీకు, హెవీ వెయిటేజ్ స్టాక్స్ గురించి చెప్తున్నాను. ఈ వెయిటేజ్ స్టాక్స్ చూసుకోండి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఈరోజు క్లోజ్ అయింది వన్ నైన్ త్రీ ఎయిట్ దగ్గర క్లోజ్ అయింది, అంటే వన్ నైన్ త్రీ జీరో పైన క్లోజ్ అయింది. ఈరోజు అప్లోనే ఉంది, నాలుగు రూపాయలు అప్లో ఉన్నది. అది రేపు ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పంటే అది వన్ నైన్ ఫైవ్ వన్ వరకు వెళ్ళాలి. అక్కడి వరకు వెళ్ళింది అనుకోండి ఇక మార్కెట్ అప్లోనే ఉంటుంది కదా, దీంట్లో చెప్పాల్సిన అవసరం లేదు కదా. యాక్చువల్ అది వెళ్ళాల్సింది వన్ నైన్ సిక్స్ సెవెన్కి వెళ్ళాలి. సో అది రేపు వెళ్తుందా లేదా అనేది అంటే ముప్పై ఏడు రూపాయలు అది పెరగాలి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ముప్పై ఏడు రూపాయలు పెరిగితే ఇక BANKNIFTY ఎక్కడికి వెళ్తుంది?
NIFTY ఎక్కడికి వెళ్తుందో ఒకసారి చెక్ చేసుకోండి. సో ఐసిఐసిఐ బ్యాంక్ ఈరోజు క్లోజ్ అయింది వన్ ఫోర్ ఫోర్ నైన్ దగ్గర క్లోజ్ అయింది, అంటే మైనస్ ఫైవ్ రూపీస్. అది వన్ ఫోర్ ఫోర్ ఫైవ్ పైనే ఉంది. సో రేపు కానీ ఒక డౌన్ ఓపెన్ అయినా ఫ్లాట్ ఓపెన్ అయినా అది వన్ ఫోర్ ఫోర్ ఫైవ్ వరకు వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయితే ఎక్కడికి అవ్వాలి, వన్ ఫోర్ సెవెన్ ఫోర్ దగ్గరికి అవ్వాలి. అది కానీ అక్కడికి కానీ వెళ్తే అది ఎలా ఉంటుందనేది మార్కెట్ ఒకసారి మీరు జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. సో రిలయన్స్ ఈరోజు ఒక పదిహేను రూపాయలు డౌన్లో క్లోజ్ అయింది, వన్ ఫోర్ ఫోర్ జీరో దగ్గర క్లోజ్ అయింది. Reliance level is one four three six. ఆ వన్ ఫోర్ త్రీ సిక్స్ కానీ క్రాస్ అయితే అది డైరెక్ట్గా వన్ ఫోర్ సిక్స్ ఫోర్కి వెళ్ళాలి. అది వెళ్తుందా లేదా అనేది కూడా రేపు చెక్ చేసుకోండి. టీసీఎస్, ఇన్ఫీ ఈ రెండు డౌన్లో ఉన్నాయి కాబట్టి రేపు ఏమైనా అప్లో ఉంటాయా అనేది ఒకసారి చూసుకోండి. T C S T C R is three five zero five, అది ఆల్మోస్ట్ అక్కడ వరకు వచ్చింది. ఈరోజు అక్కడ టచ్ అయిందో లేదో నాకు తెలియదు, చూడలేదు నేను. సో అది కానీ రేపు కానీ అది కానీ బ్రేక్ కాకుండా ఉంటే మాత్రం త్రీ ఫైవ్ జీరో ఫైవ్ దగ్గర టచ్ అయితే బౌన్స్ బ్యాక్ అయ్యే వాటిలో ఫస్ట్ టీసీఎస్, ఇన్ఫీ ఈ రెండు ఉంటాయి. ఇది ఒకసారి మీరు రేపు వాచ్ చేసుకోండి. బట్ లాస్ట్ కాలం చూడండి, trend all are in up ట్రెండ్లోనే ఉన్నాయి కాబట్టి ఈ పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది అనేది ఒకసారి గుర్తుపెట్టుకోండి. సో ఇంటర్డే మూమెంట్స్కి మన చార్ట్స్ ఆల్రెడీ మీకు క్లియర్గా గైడెన్స్ ఇస్తుంటాయి. ఈరోజు ఇంటర్డే చార్ట్లో ఫస్ట్ అవర్ టచ్ అయ్యి రివర్స్ వస్తున్నది. అక్కడ మీరు కానీ పుట్గా పుట్ తీసుకోమని మన పుట్ ఆప్షన్స్ అన్నీ బై వచ్చి ఉంటాయి, మనం ఇచ్చే మన ఇచ్చే ఆప్షన్ బై సిగ్నల్స్లో. సో ఆ పుట్ ఆప్షన్స్ బైక్ ఎందుకు బైక్ ఎందుకు వచ్చినప్పుడు మీరు బ్లైండ్గా మన సిగ్నల్స్ ఏం చెప్తుందో మన చార్ట్ ఏం చెప్తుందో కొరిలేట్ చేసుకొని మరి డైరెక్ట్గా మీరు బై ఆర్ సెల్ కానీ చేస్తే తప్పకుండా మీరు మ్యాక్సిమం బెనిఫిట్ అవుతారని నేను అనుకుంటున్నాను. ఒకసారి చూసుకోండి ఈరోజు. తర్వాత మీరు చార్ట్స్ ఈరోజు ఈరోజు Nifty chart, bank Nifty chart చూడండి. మన చా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ఈ చార్ట్ చూసి ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారో వాళ్ళందరూ తప్పకుండా బెనిఫిట్ అంటారు నేను అనుకుంటున్నాను. ఇది NIFTY, BANKNIFTY చార్ట్స్ ఈరోజుది. ఒకవేళ మీరు మా సబ్స్క్రైబర్స్ కాకుండా ఆల్రెడీ ఇప్పటివరకు మీరు ఈ చార్ట్స్ కానీ చూస్తుంటే మీరు ఈరోజు చేసిన ట్రేడ్స్ని, ఆప్షన్ ట్రేడింగ్ అయితే what ever it is, ఈరోజు చేసిన ట్రేడ్స్ని దీంతో కంపేర్ చేసుకొని చూసుకోండి. మీ ట్రేడ్స్ కరెక్ట్ అయితే ఈ ఈ ట్రేడ్తో కంపేర్ చేసుకొని చూసుకోండి. ఇక్కడ సిగ్నల్స్ కూడా ఆల్రెడీ ఉంటాయి కాబట్టి ఈ రెండింటితో కంపేర్ చేసుకొని చూసుకోండి. NIFTY, BANKNIFTY రెండు రెండు చార్ట్స్ ఇచ్చాను, వాటిని చూసుకోండి, మీకు అర్థమవుతుంటుంది. తర్వాత ఈరోజు కొన్ని రిజల్ట్స్ వచ్చాయి. దాంట్లో మెయిన్ రిజల్ట్స్ వచ్చేది మీకు డిఎల్ఎఫ్, తర్వాత భారత్ ఎలక్ట్రానిక్స్, పవర్ గ్రిడ్ ఇటువంటివి వచ్చాయి కదా మనకి, పెట్రోనెట్, ఎల్ఎన్జీ ఇటువంటివి వచ్చాయి. వాటికి సంబంధించిన డీటెయిల్స్ నేను రేపు ఇచ్చేదాన్ని ట్రై చేస్తాను. ఒకసారి మీరు రేపు మన టెలిగ్రామ్ ఛానల్లో చూసుకోండి, మీకు అర్థమవుతుంది. తర్వాత మనకి లాస్ట్ ఇంకా ఎఫ్ఐఎస్ డేటా చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ మీకు ఈరోజు సెల్లర్స్ ఉన్నారు, డిఐఎస్ సెల్లర్స్ ఉన్నారు. చాలా తక్కువ సెల్లింగ్ ఉంది వాళ్ళది, అంటే total seven hundred sixty two crores selling జరిగింది ఈరోజు బోత్ టుగెదర్. ఇది టోటల్ అబౌట్ ఎఫ్ఐఎస్ డేటా సంబంధించి. సో ఇప్పుడు మనకి యాజ్ ఆఫ్ now futures సంబంధించిన డేటా ఇంకా రాలేదు. సో రేపు ఎలా ఉంటుంది అనేది రేపు morning I try to post futures. Normally ఏంటంటే ఎఫ్ఐఎస్ NIFTY ఫ్యూచర్స్లో రెగ్యులర్గా బైలోనే ఉంటారు కాబట్టి మార్కెట్ కూడా మనకి trend indication, up trend indication చూపిస్తున్నది కాబట్టి రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకోండి. ఓపెన్ అయ్యి కానీ twenty five thousand forty three పైన కానీ ఓపెన్ అయితే మాత్రం అది twenty five twenty five thousand two eighty సెవెన్కి అయితే తప్పకుండా వెళ్ళే అవకాశం ఉంటుంది. అది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. So subscribe to us if are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.